మొట్టమొదట మనము లూకా పదిహేను, లూకా పద్నాలుగు, లూకా లూకా పద్నాలుగు ఇరవై ఐదు ఇరవై ఇరవై ఆరు చదవచ్చు.
బహుజన సమూహములు ఆయనతో కూడా వెళ్ళుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను నా యొద్దకు వచ్చి
ఎవడైనను నా యొద్దకు వచ్చి
తన తండ్రిని తల్లిని భార్యను పిల్లలను
తన తన్ చెల్లిను
తల్లిని తండ్రిని
భార్యను తల్లిని తండ్రిని
తల్లిని భార్యను పిల్లలను అన్నదమ్ములను అక్క చెల్లెండ్రను తన ప్రాణమును సహా
తన ప్రాణమును సహా
ద్వేషింపకుంటే ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
ఆమేన్.
ఆమేన్.
ఈ మాటకు అర్థము చెప్పండి.
ఇంకా అన్ని వదిలేసారు, మొత్తం.
ఆయన అన్ని అన్ని తగ్గాడు.
ఇక దేవుడు తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ఏ బాంధవ్యం మీద
ఆమేన్.
బం-
ప్రేమలు ఉండకూడదు.
అన్ని వాళ్ళకున్నటువంటి తల్లి గాని తండ్రి గాని భార్య గాని బా బా అందరూ
సమస్తాన్ని విడిచిపెట్టి అన్నది
బిడ్డలు కానీ అక్క చెల్లెలు కానీ
ఎవరు ఎవరు మిగల్లా, ఎవరు
తన
ఎవరు
మిగలకుండా
ప్రాణముతో సహా ద్వేషింపకుంటే
ఆ,
తనను తాను తన ప్రాణంతో సహా ద్వేషించుకుంటే తప్ప దేవునికి శిష్యుడుగా ఉండలేడు.
వాడు నా శిష్యుడు కాని.
తన చివరికి తన ప్రాణము తన ప్రాణము సహా ద్వేషింప
ద్వేషి ద్వేషింపకుంటే.
ఇది ఈ ఈ వాక్యాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
యోహాను యోహాను ఆ యోహాను ఇరవై ఐదు వచనం పన్నెండవ అధ్యాయము పన్నెండు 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 ఆ ఇరవై ఐదు వచనం చదువుదాం.
ఇరవై ఐదు. తన ప్రాణమును ప్రేమించువాడు దానిని నశింపచేయు
తన ప్రాణమును ప్రేమించువాడు
దానిని పోగొట్టు.
దానిని నశింపచేయువాడు.
దాన్ని నశింపజేయువాడు.
ఈ లోకంలో తన ప్రాణమును ద్వేషించువాడు
ఈ లోకములో
తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము
తన ప్రాణమును ద్వేషించు
వాడు ద్వేషించువాడు నిత్య జీవార్థమైన దానిని కాపాడు
వాడు నిత్య జీవార్థమైన దాన్ని కాపాడుకునేవాడు.
కాపాడువాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత కూడా మళ్ళా చదువు. ఇరవై ఐదు కూడా.
ఆ చెప్పు. ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను. అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడు ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతన్ని ఘనపరచును.
ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు నా ప్రాణం
ఆమేన్, హల్లెలూయా.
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 కాబట్టి ఆయనను యేసు ప్రభు కావాలి అంటే వీటన్నిటినీ ఏం చేయాలి?
సహా ద్వేషించాలి, ప్రాణంతో సహా సమస్తాన్ని కూడా.
విడిచిపెట్టాలి. ద్వేషించాలి.
అన్నిటినీ విడిచిపెట్టాలి.
సమస్తమును విడిచిపెట్టాలి.
విడిచిపెట్టాలి.
ఈ మాట మీరు నమ్ముచున్నారా?
ఖచ్చితంగా నమ్ముతున్నాం బ్రదర్.
నమ్ముచున్నాము.
నమ్ముచున్నాం బ్రదర్.
ఆమేన్. అయితే మరి మరియమ్మ గారిని ఆయన శిష్యుడైనటువంటి యోహానుకి ఆయన అప్పగించాడు అని చెప్తున్నాడు కదా, దాన్ని నమ్ముచున్నారా?
అది కూడా కరెక్టే, కానీ
నమ్ముచున్నామండి, నమ్ముచున్నాం.
నమ్ముచున్నామండి. నమ్ముచున్నాము.
ఆ ఎలా నమ్ముతున్నారు అంటే తండ్రి అయిన దేవుడు అబద్ధం ఆడతాడా?
లాజరు
మీరందరూ మీరు
అబద్ధం ఆడడు.
తన ప్రియ
నన్ను వెంబడించండి అని చెప్పాడు. ఏం చెప్పాడు?
నన్ను వెంబడించు, నన్ను
నన్ను నన్ను
వెంబడించి
ప్రేమించి వెంబడించు.
వెంబడించుడి, ఎవడైనా నన్ను ప్రేమించినట్టు నన్ను విడిచి నన్ను వదిలిపెట్టేటువంటి వాడు ఉంటే నాకు పాత్రుడు
నా శిష్యుడు అవ్వాలి అంటే
కాడు కాడు కాడు.
కాదు అని చెప్పాడు కదా.
అవును.
చెప్పాడు.
మరి ఇప్పుడు యేసు ప్రభుకి ఒక స్పెషల్ న్యాయము, యేసు ప్రభుకి ఒక స్పెషల్ న్యాయము ఉందా?
అవన్నీ బాధ్యతలు. లేదు లేదు.
లేదండి.
మరి యోహాను ఆగమ్మా కాస్త నాకు చూడు, అర్థం కావట్లా చూడు, అందుకని అర్థం కావట్లా.
అన్నిటికన్నా అన్నిటికన్నా ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఉమ్,
ఇప్పుడు యోహాను యేసు ప్రభు శిష్యుడు, అతను మరియమ్మను తీసుకొని ఆ పర్లేదు ప్రభు నాకు అప్పించాడు, నేను ఆమె పరిచర్య జాగ్రత్తగా చూస్తాను అని గనక ఉంటే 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 ప్రభు మాటలు కరెక్ట్ అవుతున్నాయా చెప్పాలి.
ఉమ్, ఉమ్, కరెక్ట్.
అంటే దేవుడు చెప్తే ఏం చెప్పినా పర్లేదనా?
యోహానికైతే కరెక్ట్ కాదు.
ఆయన అబద్ధం ఆడడే, ఆయన సత్యము చెప్తాడు కదా.
అవును.
చెప్పండి మీరు.
అవును.
యోహానికి
కాబట్టి
అవునండి, అవును.
అప్పగించలేదు,
ఒక ఒక ఆయన ఆయన్ని నువ్వు నా తల్లిని మూసుకొని జాగ్రత్తగా ఆమెను పరిచ ఆమెకు జాగ్రత్త పరిశీలన పరిచర్య చేయాలి అని చెప్తే ఆయన దేవునికి ఇష్టమైన వ్యక్తి కాడు.
ఆమెకు పరిచర్య చేయమని చెప్పాడు. ఆయన యోహానికి చెప్పలేదు.
అతను ఎట్టి పరిస్థితుల్లో దేవునికి ఇష్టమైన వాడు కాడు.
లాజరు. ఆమేన్.
ఆమేన్.
అందరూ ఆయన చివరికి చివరికి వాడు కూడా చచ్చిపోవలసిందే.
తన ప్రాణమును ప్రేమించువాడు
సహా
దాన్ని పోగొట్టుకుంటాడు.
దాన్ని నశింపజేయువాడు.
పోగొట్టుకు
ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవార్థమైన దాన్ని
జీవము కొరకు దాన్ని కాపాడుకొని
ద్వేషించు
ఆ కాపాడువాడు.
నిత్య జీవార్థమై కాపాడుకుంటాడు.
కాబట్టి మరి అందుకని ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం పరిశీలించ చేయకపోతే యోహాను నేను యేసుప్రభు తండ్రిని ప్రేమించాను, ఆయన ఆమెను జాగ్రత్తగా చూస్తానంటే కుదరదు.
అవును.
శిష్యుడైనటువంటి వాడు ప్రతి ఒక్కడు చావవలసినదే. ఆమేన్.
ఆమేన్.
దానికోసమే ఆయన లాజర్ని తయారు చేసుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
తయారు చచ్చిపోయాడు. ఇంకా అతను చేసి అతను చేసి ఏముంది చెప్పండి, మీరు ఆలోచించండి కాస్త.
అవును.
ఇప్పుడు లాజరు చచ్చిపోయాడు, మళ్ళా తిరిగి లేచాడు. అతని లోకంలోకి ఏమి చేయాల్సిన అవసరం అనేది ఏమీ కూడా లేదు.
నీకు ఇంకా పని లేదు.
కాబట్టి ఇక ఏ పని లేదు. అందుకని లాజరును పిలిచి ఇదిగో మా తల్లిని జాగ్రత్తగా చూడమని చెప్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మళ్ళా మరలా చచ్చిపోయేటువంటి అవకాశము లేదు.
హల్లెలూయా.
మళ్ళా చచ్చిపోయే అవకాశము
లేదు.
లేదు.
లేదు. అది కాబట్టి ప్రతి ఒక్కడు తన ప్రాణమును ఏం చేయాలి?
ఆయన వచ్చాడు.
ద్వేషించి
ఉంచాలి.
పోగొట్టుకోవాలి.
వదిలే
ఆ ఆమేన్, హల్లెలూయా. మీరు ఆ పన్నెండు పదకొండు ఒక నిమిషం, యాభై నాలుగు.
హల్లెలూయా.
సరే, ఈ సంగతి తర్వాత చూద్దాము. కాబట్టి ఎవరు ఎవరు మీరు తర్వాత నేను వివరంగా మీకు చెప్పాలంటే చెప్పగలను. లాజరు మాత్రమే
ఆయన ప్రేమించిన
అవును.
రుజువు చేయగలను. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
లాజర్కే అప్పగించాడు.
ఆ శిష్యుడికి అప్పగించాడు. శిష్యుడు ఎవరు? మరో
లాజరు.
శిష్యుడు
లాజర్కి
శిష్యుడు.
లాజరు
అప్పగించాడు.
ఈ శిష్యుడు కాదు, మరి యొక్క శిష్యుడు,
యోహాను
మరి యొక్క శిష్యుడు.
మరి యొక్క
ప్రేమించిన మరి ఒక శిష్యుడు
తాను ప్రేమించిన
ప్రేమించిన మరి
అని రాసి ఉంది లేఖన భాగములో.
అవును.
కాబట్టి మరియమ్మ గారిని శిష్యుడైనటువంటి
లాజర్కి అప్పగించాడు.
లాజరుకి
లాజరుకి అప్పగించాడు. ఆయన ఎప్పుడు లేఖము తప్పుడు తప్పుడుగా ఉండదు, ఆయన కరెక్ట్ గా ఉంటది.
ఆమేన్, హల్లెలూయా.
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 ఇక నేను ఎంత పది ఐదు ఐదు నిమిషాలు మాత్రం ఉంది. నేను ఆ మా కుటుంబంలో, మా కుటుంబము అంటే నా భార్య భార్య బావ అన్న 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 భార్య ఒక పద్ పద్మావతి అని పేరు, ఆ అమ్మాయి పేరు. వాళ్ళు హిందువులు, కంప్లీట్గా హిందువులు. ఆ అమ్మాయి ఈ బొట్లు పెట్టుకొని తర్వాత విగ్రహారాధన చాలా పెడుతుండేది. నేను వెళ్ళినప్పుడు ఏం చేసేది, అవన్నీ కూడా దాచిపెట్టి చెప్పు కాస్త.
కటన్లు కూడా కట్టేసి బళ్ళారి వెళ్ళినప్పుడల్లా కటన్స్ కట్టేసుకొని దాచిపెట్టుకుంటా ఉండేది, అన్న చేశాడు అని చెప్పు.
ఇక అప్పుడు అయితే ఇక్కడ దేవుని గొప్ప ఆశ్చర్యకరమేమైందంటే పదిహేను సంవత్సరములు పిల్లలు లేరు.
పెళ్ళయి
పదిహేను సంవత్సరాలు పిల్లలు లేరు. అప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాము. నేను ప్రమీల ఇద్దరము కూడా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ రోజు రాత్రి వాక్యము ప్రకటించటము జరిగింది. వాక్యము చెప్పిన తర్వాత ఆ రాత్రి ప్రభువు మాట్లాడినాడు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
మా రాత్రి పూట మాట్లాడి అప్పుడు ప్రభు, అమ్మా చెప్పు, నీవు నా కుమార్తెవి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను రమ్మని ప్రభువు చెప్పినాడు.
నా కుమార్తెవి నా దగ్గర
ఆ అమ్మాయి హిందువులు, పూజల పురస్కారాలు చేసేటువంటిది. నా ప్రభువు నీవు నా కుమార్తెవి నమ్మి నమ్మాడు. తెల్లరిద్ద తనయ రాత్రి తెల్ల బట్టలు వేసుకున్న ఆయన ఆయన ప్రభు చే ప్రభు అని గ్రహించాను.
రెండు చేతులు చాపాడని
ఆయన చెప్పాడు చెప్పాడు కాబట్టి మరి ఏం చేయాలి అంది. ఏమి లేదమ్మా, నువ్వు దాచిపెట్టుకున్నావు కదా, అవన్నీ తీసుకొచ్చి పారవే అగ్ని ఆ మొత్తాన్ని కూడా తీసి పారేయి అన్న. ఆమేన్, హల్లెలూయా.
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 అతను ఆ అమ్మ ఆ అమ్మాయి భర్త కూడా ఇద్దరు కూడా మొత్తం కూడా ఏం చేశారు, పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నట్టు, అంతకు ముందు చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి అన్ని కూడా ఏం చేశారు, కట్ట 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 కట్టేసింది మొత్తం.
ఫోటోలు విగ్రహాలు
మొత్తం కట్టి కట్టుకొని మొత్తం పారేసింది. ఎక్కడ పారేశారు?
ఆ ఊరు బయటకు తీసుకెళ్ళిపోయారు.
ఊరు బయటికి ఎక్కడో తీసుకెళ్ళేసి తగలబెట్టి వచ్చారు.
Hallelujah.
కాబట్టి దేవుడు ఆమెను మొర ఆలకించాడు. వెంటనే ఆమెకు గర్భవతి అయ్యెను. ఆమేన్, హల్లెలూయా.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
దేవుడు గర్భవతిని చేశాడు.
Amen.
ఆ అమ్మాయికి ఇప్పుడు
ఇరవై సంవత్సరాలు బీడిఎస్ చదువుతున్న అమ్మాయి ఇక్కడ గుంటూరు బీటీఆర్.
ఆమేన్, ఆ బీడిఎస్ చదువుతుంది ఆ అమ్మాయి. యేసు ప్రభు నమస్తే. ఆమేన్, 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 హల్లెలూయా.
మొన్న బిందు వాళ్ళతో కూడా బాప్తిసం కూడా తీసుకుంది.
Hallelujah.
వాళ్ళు మొత్తము కూడా మన దగ్గర మన దగ్గరకు వచ్చారు. ఆ మా అత్తగారు, ఆ అమ్మాయి, ఆ ప్రేమ ఇద్దరు కూడా బాప్తిస్మము తీసుకున్నారు.
బాప్తిసం తీసుకున్నారు. ప్రేమావతి ఇద్దరు.
వాళ్ళు సిద్ధపరుచున్నారు, మేము కూడా తీసుకుంటామని. వాళ్ళ వంశము మొత్తము కూడా క్రైస్తవులై ఉన్నారు.
Amen.
ఆమేన్.
Hallelujah.
Hallelujah.
ఆ మొత్తము కూడా యేసు ప్రభువుని విశ్వసించి ఉన్నారు.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
Yeah.
కాబట్టి దేవుడు మాట్లాడుతాడు. ఇంతకు ముందు కూడా నేను చెప్పాను, మీరు కొంతమంది పొందారో పొందలేదో నాకు తెలియదు. ఈ ఒకతను
కాదా కాదా హోంగార్డు
రాధ రాధ అతని భార్య నన్ను పిలిచి ప్రార్థన చేయించుకున్నది.
బావిలో పడేసింది.
ప్రార్థన చేసిన తర్వాత ప్రభువు మాట్లాడాడు. ఆ రోజే ప్రభు ఆమెతో మాట్లాడితే ఆ కుటుంబం మొత్తము క్రిస్టియన్స్ గా మారారు. ఇప్పుడు కూడా వారు ఉన్నారు. అట్లానే ఇట్లానే ప్రేమావతి కూడా కంప్లీట్ గా ప్రభువునందు విశ్వాసం ఉంచారు. ఎంత గొప్ప సంగతి అండి. దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన మాట్లాడతాడండి, మాట్లాడతాడండి.
హల్లెలూయా.
Amen. Hallelujah.
ఆమేన్.
Amen.
ఆమేన్.
Hallelujah.
ఎంతో మంది మాట్లాడు. ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
ఇంకా నేను దాని గురించి అంత ఎక్కువగా నేను మాట్లాడటం లేదు. ఆ అమ్మాయి కంప్లీట్ ఈరోజు పలాని చర్చికి ఆ అమ్మాయి తల్లి కూతురు ఇద్దరు కూడా ఆదివారం కూడా వాక్యానికి వెళుతున్నారు, చర్చికి వెళ్తున్నారు.
చర్చికి వెళ్తున్నారు, బలాల పార్టిసిపేట్ చేస్తున్నారు.
చక్కగా ఆ వాక్యం చాలా చక్కగా పోతున్నారు. ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
హల్లెలూయా.
మహోన్ మహోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, నువ్వు సామాన్యమైనటువంటి అద్భుత కార్యాలు నువ్వు చేసావు నాయన. నువ్వు పుట్టినందుకు నీకు వందనాలు. ప్రతి ప్రతి వ్యక్తిని వాళ్ళ కుటుంబాలను నువ్వు కాపాడావు మా ప్రభువా. మా ప్రభువా, ఇదిగో ఇక్కడున్నటువంటి ప్రతి బిడ్డను అభిషేకించు, వారిని రక్షించుము, నీ రక్షణ భాగ్యమును అనుగ్రహించుమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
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 ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.